నేటి యువత దేశానికే ఆదర్శంగా నిలవాలని, యూత్ ఐకాన్లుగా తయారవ్వాలని, స్వామి వివేకానంద జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక యువజన సర్వీసులు శాఖ మాత్యులు ఆర్కే రోజా పిలుపునిచ్చారు. జాతీయ యువజన దినోత్సవంను పురస్కరించుకుని విజయవాడలోని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో రాష్ట్ర స్థాయి జాతీయ యువజన దినోత్సవ వేడుకలు శుక్రవారం అత్యంత వేడుకగా నిర్వహించారు. యువజన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక యువజన సర్వీసులు శాఖ మంత్రి ఆర్కే రోజా మాట్లాడుతూ యువత దేశానికి వెన్నెముక అని, నేటి యువత అన్ని రంగాల్లో తమ ప్రాముఖ్యతను చాటుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువజన సర్వీసుల శాఖ commissioner K Saradadevi, deputy mayor A Sailaja Reddy, రాష్ట్ర minority corporation chairman Sheikh Asif, R T C zonal chairman P Mahesh తదితరులు పాల్గొన్నారు.
రోజు స్వామి వివేకానంద జయంతి. ఈ జనవరి పన్నెండవ తేదీ ప్రతి ఏటా మనం జాతీయ యువజనోత్సవ దినంగా నిర్వహించుకోవడం మీ అందరికీ తెలుసు. ఆ శాఖ మంత్రిగా ఈరోజు గెస్ట్గా నేను రావటం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే వివేకానంద గారి మాటల్ని మనస్ఫూర్తిగా నమ్మి ఆచరణలో పెట్టాలనుకుంటారో వారందరూ కూడా లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. స్వామి వివేకానంద గారు, సో స్వామి వివేకానంద గారు చెప్పిన విషయాన్ని ఈరోజు మీ అందరూ కూడా ఆచరించాలి. కడివేడు కబుర్ల కన్నా గరిటెడు ఆచరణ మేలు, అంతేనా? సో దీనిని కరెక్ట్గా పాటిస్తున్న యూత్ ఐకాన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కబుర్లు చెప్పరు, ఏదైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు. సో జగనన్నని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని యూత్ అంతా కూడా కబుర్లు అనేది టైంపాస్ చేయాలి కానీ అదే లైఫ్ అయితే కరెక్ట్ కాదు. కాబట్టి ఆచరణలో మనం ఏం పెట్టగలమో వాటి మీద డిస్కషన్ చేసి వాటిని ఆచరణలో పెట్టమని కూడా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఎంతోమంది మహానుభావులు మన దేశంలో పుట్టిన ఒక్క వివేకానంద గారి జయంతినే యువజనోత్సవంగా నిర్మ నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం ఏంటి? కారణం ఏంటి? యువతకు ఆయన చేసిన మార్గ నిర్దేశనమే.